నువ్వే ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా ఎంజాయ్ పార్టీ నువ్వు చూసావ్ నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గుల్ఫీ వెంటకల్ పడి తిరుతునాడు వాళ్ళే దెరు వెంటకల్ పడి మేమెతరం జరుగుతున్నాము యు వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి తల్వగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కూర్చు ఎంత వయసు ఉంటుంది ప్లస్ ప్లస్ తిరుగుతుంది ఈ ప్లస్ ప్లస్ తిరుగుతుంది ఇప్పుడు ఏం కదా ఓకే కూల్ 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 బాపు బాపు కమ్ బాపు కమ్ బాపు కమ్ కమ్ భింతపెద ఊర్లో ఒక్కంతవేన తెలుగుబ్బై కూడా దొరకలా దొరికేడే గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాముల mari పుసుక్కుని ఎలిపాడు తింకి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి ఏంటి కాల్ ఆఫ్ ద మీ ఏంటి హరుస్తున్నావ్ హరుస్తున్నావ్ పిచ్చ సంతోషంగా ఉంది నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ మూడు రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది లైక్ ఫాంటసీ నాకు కూడా అబద్ధం లేదు పల్లవి నేను చెప్పింది నిజం చెప్పు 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 ఇవాళ కాదు రేపు చెప్తాను నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నా డ్రీమ్ ఏంటో చెప్పను

Magic and I love kids. Mom! Hey, come on. Hey, cutie, shall we do magic together? Yeah. Can you help me out? Ah. Can we make your toy bigger? సైడ్ కం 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 This is one of my favorite box, the death box. Let's go. do it one more time yes! but this time i need a volunteer more than a volunteer i need a friend who can trust me because i'm gonna <laughs> stab his back you too mm? Um, mm, you mm? not you darling oh. you He's sir calling you me yes what's your name sir i'm dr arjun shakaria you're from hyderabad telangana india For the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. Novo mutto kuna diagni The Hinci

ఇదే స్టేజ్ మీద ఇరవై నిమిషాలుగా ఒక పెద్ద మెజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా ఎనస్తిషియా ఇచ్చాడు మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా తెలిసిన కరెక్ట్ కరెక్ట్ పట్టేద్దాం సార్ దిగేశాం మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు మణికంఠ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చు అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్